శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి రేపు జూలై ఇరవై ఒకటవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక వీరికి ఆర్థిక పరంగా అభివృద్ధి పొందే విధంగా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కొత్తగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వినియోగించుకోవాలి. నిరుద్యోగులకు మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఇక కీలక నిర్ణయాలు రేపటి రోజున మీరు తీసుకుంటారు. వ్యవహారాలలో విజయం, శుభవార్తలు వినే సూచనలు ఉన్నాయి. మేషరాశి వారికి రేపటి రోజున వాహనయోగం కనిపిస్తోంది. ఉద్యోగ యత్నాలలో మీకు పురోగతి లభించబోతోంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు దక్కుతాయి. రేపటి రోజున పట్టుదలే ఆయుధంగా మీరు ముందుకు సాగండి. విజయం మీ సొంతం అవుతుంది. ముఖ్యంగా మీ అధికార పరిధి రేపటి రోజున బాగా పెరగబోతోంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారాది పరంగా రంగాలలో మీకు రేపటి రోజున ప్రోత్సాహకరంగా వాతావరణం అనేది మారబోతూ ఉంది. అందరూ మిమ్మల్ని అయితే మీరు చేసే పనుల్లో ఎంకరేజ్ చేస్తారు. మానసికంగా మీరు మాత్రం దృఢంగా మారుతారు. రేపటి రోజున ఆర్థికంగా మీకు ఉండే సమస్యలు తగ్గిపోతాయి. స్నేహితులు, కుటుంబ సభ్యుల సహాయం వలన మీరు ధనపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. మానసిక స్థిరత్వం మీకు పెరుగుతుంది. ముఖ్యంగా చిన్న చిన్న విషయాలపైన మీరు మాత్రం అతిగా ఆలోచించకుండా ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు ఒత్తిడి నుండి బయటపడతారు. ఖర్చులను మీరు అయితే రేపటి రోజున నియంత్రణలో ఉంచుకోవాలి. ముఖ్యంగా ఆకస్మిక అవసరాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమ విషయంలో మీ మనసులో ఉన్నదాన్ని ఉన్నట్టుగా బయట పెట్టడం రేపటి రోజున ప్రయత్నం చేయండి. ఆలస్యం చేస్తే మీరు తప్పకుండా బాధకి గురి అవుతారు. మీరు మీ ప్రేమను కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మేషరాశి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనుబంధాలు బలపడాలంటే సూటిగా, సున్నితంగా మాట్లాడే అలవాటు చేసుకోండి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఆర్థికంగా లాభాలను పొందుతారు. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవాలి. రేపటి రోజున పెద్దల సహాయ సహకారాలు అనేవి మీ పనులలో చాలా అవసరం పడతాయి. కొన్ని విషయాలలో మీరు కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. కానీ ఆ ఒత్తిడి నుండి బయటపడే విధంగా మీరు ఆలోచన చేయాలి. మీ భాగస్వామితో కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఈ మేషరాశి వారికి మీ పనులలో ఎదుగుదల చూస్తారు. సీనియర్లను మీ పని శైలితో ఆకట్టుకునే అవకాశం సూచిస్తూ ఉన్నాయి. మీ బాస్ మీ పనిని ప్రశంసిస్తారు. మీరు మీ స్నేహితులతో సంభాషించడానికి అవకాశాలు ఉన్నాయి. మీ స్నేహం ప్రేమకు అందమైన ప్రారంభాన్ని కలిగి ఉంటారు. ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉండవు. ఇక మీరు రేపటి రోజున మీ పనిపైన పూర్తి దృష్టి పెట్టడానికి సిద్ధంగా ఉంటారు.
వ్యాపారపరంగా కొత్తగా మీరు మీ ప్రణాళికలు రచించుకోవడం ద్వారా వ్యాపారం వృద్ధి చెందే అవకాశం కనిపిస్తోంది. మీ వ్యాపారంలో ఉండేటటువంటి సీనియర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి మీరు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఇక బ్యాంకు బ్యాలెన్స్ పెంచుకునే ప్రయత్నాలు ముమ్మరం సాగుతాయి. ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. మీకు చాలా శుభప్రదమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. మీరు మీ లక్ష్యాలను సాధిస్తారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున శివాభిషేకం చేయించడం చాలా మంచిది. కుదరకపోతే శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేసుకుంటే మంచిది. ఇక ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.